నమస్తే, నేను మీ నగేష్. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం అనేక మంది ప్రతిరోజు అటు సేవా టికెట్లకు కానీ, విఐపి బ్రేక్ టికెట్లకు కానీ రకరకాల ఇబ్బందులు పడి ఎమ్మెల్యేలో, ఎంపీలో, మంత్రులో వీళ్ళ సిఫార్సు లేఖలతో కానీ, లేదు ఒక 6 నెలలు సంవత్సరం ముందు ఆన్లైన్ ద్వారా కానీ టికెట్లు బుక్ చేసుకొని స్వామివారి దర్శనానికి వెళ్తూ ఉంటారు. ఈ ప్రయత్నంలోనే తిరుమల తిరుపతి దేవస్థానం ఒక సరికొత్త ఏర్పాటును ఇటీవల తీసుకొని వచ్చింది. అదేమంటే 10,500 రూపాయలు చెల్లించి ఇప్పటి వరకు భక్తులు శ్రీవాణి టికెట్ను కొనుగోలు చేస్తూ ఉన్నారు. అంటే ఈ శ్రీవాణి టికెట్ను పొందే క్రమంలో భక్తులకు ఒక రకమైన అంటే చిన్న చిన్న ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. అంటే వారు వెళ్ళినప్పుడు క్యూ లైన్లు పెద్దగా ఉండడము, ఆ తర్వాత ఎప్పుడైనా సర్వర్ డౌన్ కావడం, నెట్ స్లో కావడం, ఇలా అంటే అప్లికేషన్ ఫిలప్ చేసి ఇచ్చేపటికే అక్కడ రకరకాల ఇబ్బందులు ఎదురుకావడం, దీనివల్ల భక్తులు క్యూ లైన్లో దాదాపు అరగంట నుంచి గంట వరకు కూడా వేచి ఉండాల్సిన పరిస్థితులు నెలకొని ఉండేవి. అయితే ఈ ఇబ్బందులన్నీ తొలగించి కొత్తగా 5 క్యూ లైన్లను నిర్మించింది తిరుమల తిరుపతి దేవస్థానం. తిరుమల జేఈఓ కార్యాలయం అంటే గోకులం అతిథి గృహంలో ఈ కార్యాలయం ఉంటుంది. ఆ కార్యాలయం వెనుక వైపున శ్రీవాణి టికెట్లు జారీ చేసే కౌంటర్లకు సంబంధించిన కొత్త క్యూ లైన్లను, కౌంటర్లను తిరుమల తిరుపతి దేవస్థానం ఏర్పాటు చేసింది. ఈ కౌంటర్లను 2 రోజుల క్రితం ప్రారంభించింది. ఈ కౌంటర్ల ద్వారా రోజుకు 900 ఆఫ్లైన్ టికెట్లను తిరుమల తిరుపతి దేవస్థానం జారీ చేస్తుంది. అంటే ఎవరైతే భక్తులు 10,500 రూపాయలు చెల్లించి శ్రీవాణి టికెట్ పొంది విఐపి బ్రేక్ అంటే ఈ టికెట్ పొందిన వారికి ప్రోటోకాల్ దర్శనం కల్పిస్తారు. ఈ రకమైన దర్శనానికి వెళ్ళాలనుకుంటారో వాళ్ళు తిరుమల జేఈఓ కార్యాలయం వెనక ఉన్న ఈ కౌంటర్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళకు సంబంధించిన ఆధార్ కార్డు కానీ, లేదా విదేశాల నుంచి వచ్చిన వాళ్ళైతే వాళ్ళకు సంబంధించిన పాస్పోర్ట్ కానీ, లేదా గ్రీన్ కార్డు కానీ ఇలాంటివి అక్కడ సబ్మిట్ చేసి ఆ కార్యాలయంలో ఉండే సిబ్బంది ఒక ఫామ్ ఇస్తారు. ఆ ఫామ్ను ఫిలప్ చేసి కౌంటర్లో ఇచ్చేసి యూపీఐ పేమెంట్ ద్వారా 10,500 రూపాయలు చెల్లిస్తే ఇప్పటి వరకు ఈ టికెట్ రావడానికి 4 నుంచి 5 నిమిషాలు టైం పట్టేది ఈ క్యూలో భక్తులు వేచి ఉండడానికి. అంటే ఈ ఫార్మాలిటీస్ అన్నీ ఫిలప్ చేశాక కూడా 4-5 నిమిషాలు క్యూలో వెయిట్ చేశాక టికెట్ జనరేట్ అయ్యి భక్తులకి ఇచ్చేవాళ్ళు. అయితే ఈ లేటును కూడా తొలగించి భక్తులకు మరింత సులభతరంగా శ్రీవాణి దర్శనం టికెట్లు అందించడం కోసం తిరుమల తిరుపతి దేవస్థానం ఈ కౌంటర్ల సంఖ్యను పెంచడంతో పాటు ఇందుకు సంబంధించిన సాఫ్ట్వేర్లో కూడా కొన్ని మార్పులు చేసింది. ఈ మార్పుల వల్ల భక్తులు ఫార్మాలిటీస్ ఫిలప్ చేసి అంటే అప్లికేషన్ ఫిలప్ చేసి వాళ్ళకు సంబంధించిన డాక్యుమెంటు రెండు జత చేసి ఇచ్చాక ఒక్క నిమిషంలోనే టికెట్ జనరేట్ అవుతుంది, భక్తులకు అందించడం జరుగుతుంది. దీనివల్ల క్యూ లైన్లో శ్రీవాణి టికెట్ల కోసం వచ్చే భక్తులు ఎక్కువసేపు వేచి ఉండకుండా వెనువంటనే, అంటే వాళ్ళు క్యూలోకి ఎంటర్ అయినప్పటి నుంచి కౌంటర్ దగ్గరికి వచ్చాక మ్యాక్సిమం 5 నిమిషాల్లోపు టికెట్ అందించే విధంగా ఏర్పాటు చేశారు. ఈ 5 నిమిషాలను కూడా అంటే డాక్యుమెంట్లన్నీ సబ్మిట్ చేశాక ఒక్క నిమిషానికి ఇస్తారు. అంటే ఈ ఫామ్ ఫిలప్ చేయడం ఇవన్నీ కూడా మొత్తం ఒక 5 నిమిషాల్లో ప్రక్రియ పూర్తయ్యే విధంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఏర్పాట్లు చేసింది. ఇక ఈ టికెట్లు పొందాలనుకునే భక్తులు ముందు రోజు, అంటే మనకు దర్శనం ఎప్పుడు కావాలనుకుంటామో అందుకు ముందు రోజు ఉదయం ttd తిరుమల జేఓ కార్యాలయం వెనక వైపు ఉన్న ఈ కౌంటర్ల వద్దకు వెళ్ళి క్యూలో నిలబడి ఈ దర్శనం టికెట్లను పొందవచ్చు.